అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు పెద్ద శుభవార్తలు అందుకుంటారు. మరియు ఈరోజు ఒక స్త్రీ ఆ శుభవార్తల మీద మీ మీద ఈర్ష్యతో పగబట్టి మీకు నష్టం చేయాలని అన్ని ప్రయత్నాలు చేస్తుంది. కాబట్టి మీరు తప్పించుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేయాలి. మీ అదృష్టం వల్ల మీరు తప్పించుకుంటారు. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. పరిష్కారం మీరు ఈ రోజు చూసినట్లయితే దాని కొరకు మీరు పరిహారం కూడా చేయాల్సి ఉంటుంది. మరి పరిహారంలో మీరు మీ జేబులో నల్ల పసుపు కొమ్మలు 5 మీ దగ్గర ఉంచుకోండి. ఇలా చేయటం వల్ల హాని అనేది మీకు దరిచేరదు, అంతా శుభం కలుగుతుంది. కొత్త ప్రాజెక్టుల కోసం, నిధుల కోసం మీరు అడుగుతారు. మీకు బాగా దగ్గరైన వారితో ఈరోజు రాత్రంతా ఫోన్లో మాట్లాడతారు. మీ జీవితంలో ఎంజాయ్ చేయడానికి మీరు ఈరోజు మంచి రోజు. వ్యాపారాన్ని మంచిగా ప్లాన్ చేసే వ్యక్తులతో ఎవరితో అయినా సరే మీరు భాగస్వామిని ఈ రోజు చేయకూడదు. మీ సమస్యలను మీ కుటుంబ సభ్యులతో పంచుకునే అవకాశం మీకు లభిస్తుంది. తలకు మించిన బాధ్యతలతో మీరు ఈ రోజు ఉండకూడదు. కాస్త ఓపికగా వ్యవహరించండి. విద్యుత్ వస్తువుల పట్ల ఏకాగ్రత చూపుతారు. ఇంటా బయట అనుకూల వాతావరణం అనేది ఏర్పడుతుంది. రోజంతా ఆనందంగా గడపగలుగుతారు. భక్తి శ్రద్ధలు మీలో అధికమవుతాయి. విందులు వినోదాల్లో పాల్గొంటారు. రామాలయాన్ని దర్శించండి. అన్ని చింతలు దూరమైపోతాయి. కొద్దిపాటి అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా అవి తొలగించబడతాయి. ఈ రోజు ఆర్థిక పరిస్థితి కూడా మెరుగ్గా ఉంటుంది. రాజకీయవేత్తలు, చిత్ర పరిశ్రమ వారికి ఇబ్బందులు కొన్ని ఉంటాయి. ఆశపడ్డ కాంట్రాక్టులకు చేజారి నిరాశ చెందుతారు. మీరు మీ విజయాల అహంకారాన్ని చూపించాల్సినటువంటి అవసరం లేదు. మరియు పరస్పర సహకారం యొక్క భావన మీ మనసులో ఉంటుంది. మీరు ఒక సామాజిక కార్యక్రమాల్లో పాల్పంచుకుంటే ప్రజలు చెడుగా భావించే ఏదైనా చేస్తారు. జాగ్రత్త. మీరు చేసే పనుల ప్రమాదకర పనులు ఉండకండి. లేకపోతే మీరు డబ్బు మీ చేజారిపోతుంది. యువత వారి ప్రాజెక్టులకు సంబంధించి ఏదైనా విజయాన్ని పొందటం ఆనందంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య సంబంధాల మాధుర్యం అనేది పెరుగుతుంది. సమయంలో ఉత్సాహాన్ని మీరు తగ్గించుకొనివద్దు. ఇక ఈరోజు సవరించినటువంటి ఆహారాన్ని మీరు తినకూడదు. అంటే ఎక్కువగా మీరు ఈరోజు నాన్ వెజ్ని కానీ తినుబండాలను కానీ మీరు తినకూడదు. అనుభవం ద్వారా పెద్ద సమస్యలను పరిష్కరించుకోవడం జరుగుతుంది. ఈరోజు చూసినట్లయితే మీరు ఆందోళన వదిలివేయడం ఎంతో ముఖ్యం. లేకపోతే మీకు మానసిక వేదన పెరిగే అవకాశాలు ఉన్నాయి. అంటే నిద్రలేమి సమస్యలు వంటివి పెరుగుతాయి. ఈ రోజులో మీకు మంచి రోజుగా ఉంటుంది. ప్రారంభం మంచిగానే కనిపిస్తుంది. మరి విద్యార్థిని విద్యార్థులు అయితే శ్రమకు తగ్గ ఫలితాన్ని అందుకోబోతున్నారు. మరి లక్కీ సంఖ్య 72, లక్కీ కలర్ మరి ఆకుపచ్చ. మరి పరిహారం చూసినట్లయితే ఈ రోజు ఒక తమలపాకును తీసుకొని శుభ్రంగా నీటితో కడిగి ఆరపెట్టి ఆ తర్వాత సింధూరం తీసుకొని సింధూరంలో కొద్దిగా రోజ్ వాటర్తో తడిపి ఆ రోజ్ వాటర్తో తడిపినటువంటి సింధూరం సవ్య స్వస్తికు గుర్తు వేయాలి తమలపాకు మీద. తర్వాత ఉంగరం వేలుతోటి శ్రీమని అక్షరం రాసి 4 చుక్కలు వేయాలి కుడివైపు, ఎడమవైపు 2 నిలుగుతలు వేయాలి. ఈ యొక్క ఇలా అలంకరించినటువంటి ఈ తమలపాకును చక్కగా అమ్మవారి ఫోటో ముందు ఉంచి మీరు పూజ చేసినట్లయితే మీకు చక్కగా ధనలక్ష్మి యోగం కలిగే అవకాశాలు అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నాయి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.